Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, హిందూ మతంలో ఎంతో మంది దేవుళ్ళున్నా కానీ ఎటువంటి పక్షపాతం లేకుండా, ఎటువంటి భేదభావం చూడకుండా వరాలివ్వగలిగే దేవుడు కేవలం శివుడు మాత్రమే. శివుడు ఎవరిలోనూ వివక్ష చూడడు. శివుడికి మానవులు, దేవతలు, రాక్షసులు, జంతువులు, పక్షులు అందరూ సమానమే. శివుడి అనుగ్రహం పొందిన వాళ్ళు చరితార్థులవుతున్నారని చెప్తుంటారు. ఫ్రెండ్స్, శివుడు స్వయంభువు. శివుడికి మొదలు లేదు, ముగింపు లేదు. మొత్తం ప్రపంచమంతా శివుడే ఉంటాడు. అణువణువులోనూ శివుడుంటాడు. కైలాస పర్వతం శివుడి నివాసం. శివుడు తన కుటుంబంతో కలిసి కైలాస పర్వతంలో నివసిస్తూ ఉంటాడని చెప్తారు. ఫ్రెండ్స్, శివుడు కైలాస పర్వతంతో పాటు కేదార్ అడవుల్లో కూడా ఉంటాడు. కేదార్నాథ్ ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో ఉంది. ఇది హిమాలయ పర్వతాల దగ్గర ఉన్న గఢ్వాల్ ప్రాంతంలో భూమికి సుమారు 3584 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఉత్తరాఖండ్లో కుమావోన్ మరియు గఢ్వాల్ అనే రెండు ప్రదేశాలున్నాయి. కుమావోన్లో నైనాదేవి ఆలయం, నందాదేవి ఆలయం, భద్రకాళి ఆలయం, జాగేశ్వర్ ఆలయం, బాగేశ్వర్ ఆలయం, ముక్తేశ్వర్ ఆలయం, హాత్ కాళికా ఆలయం, పాతాళ భువనేశ్వర్ గుహ మరియు నీమ్ కరోలి బాబా ఆశ్రమం ఉన్నాయి. అలాగే గఢ్వాల్ ప్రాంతం గురించి మనం మాట్లాడినట్టయితే గఢ్వాల్ ప్రాంతంలో నీలకంఠ మహదేవ్ ఆలయం, కాళికామాత ఆలయం, ధారీదేవి ఆలయం, కేదార్నాథ్ ధామ్, బద్రీనాథ్ ధామ్, గంగోత్రి, యమునోత్రి, పంచ్ కేదార్, వాటిలో కేదార్నాథ్ ధామ్, తుంగనాథ్, రుద్రనాథ్, మధ్య మహేశ్వర్, కల్పేశ్వర్ ఆలయాలున్నాయి. వీటిలో కొన్ని ఆలయాలు అత్యంత పురాతనమైనవి. వీటి నిర్మాణం ద్వాపర యుగంలోనే జరిగినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని ఇప్పుడు ఉత్తరాఖండ్లోని గఢ్వాల్ ప్రాంతంలో ఉన్న కేదార్నాథ్ ధామ్కి తీసుకెళ్తాను. ఇది హిందూ మతంలో ప్రసిద్ధిగాంచిన 4 ధామ్లలో ఒకటి మరియు శివుడి 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఫ్రెండ్స్, హిందువుల పాపాల నుండి విముక్తి పొందడానికి, మన మనస్సును సొంతం చేసుకోవడానికి మరియు భగవంతునితో తమను తాము అనుసంధానం చేసుకోవడానికి తీర్థయాత్రలు చేస్తుంటారు. హిందువుల తీర్థయాత్రలన్నిటిలోనూ కేదార్నాథ్ ధామ్ యాత్ర అత్యంత అసాధ్యమైనదిగా పరిగణించబడుతుంది. చాలా అదృష్టవంతులు మాత్రమే కేదార్నాథ్ యాత్రను పూర్తి చేయగలుగుతారని చెప్తారు. ఎందుకంటే ఈ ప్రయాణం మీరు అనుకున్నంత సులభం కాదు. ప్రయాణ సమయంలో ఇక్కడి ప్రకృతి భక్తులను తీవ్రంగా పరీక్షిస్తుంది. ఈ ప్రయాణంలో భక్తులు రెండు చారిత్రక దేవాలయాలను సందర్శిస్తారు. మొదటిది కేదార్నాథ్ మరియు రెండవది బద్రీనాథ్. ఈ రెండు ఆలయాలు ఇప్పటివి కావు, కొన్ని యుగాల నాటివి. వాటి కథలు, వాటి రహస్యాలు, వాటి అద్భుతాలు అన్నీ మనల్ని ఎంతగానో ఆశ్చర్యపరుస్తాయి. ఇక్కడి వాస్తు శిల్పం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ఆలయం ఎన్ని రహస్యాలను దాచుకుందో అదేవిధంగా ఇక్కడి పర్వతాలు మరియు నదులు కూడా అన్ని రహస్యాలు దాచుకున్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు కేదార్నాథ్ ధామ్ మరియు బద్రీనాథ్ ధామ్ యొక్క రహస్యాలు మరియు అక్కడి ప్రముఖంగా చెప్పుకునే కథల గురించి తెలియజేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం 6 నెలల పాటు మూసివేయబడి తర్వాత 6 నెలల పాటు తెరవబడి ఉంటుంది. హిందువులకు ఇది అత్యంత పవిత్ర స్థలం. ఈ ఆలయం దాదాపు 6000 సంవత్సరాల నాటిదని చెప్తారు. ఈ ఆలయం అత్యంత పురాతనమైనప్పటికీ ఈ ఆలయ నిర్మాణం నేటి దేవాలయాల కంటే అనేక రెట్లు బలంగా మరియు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆలయ తలుపులు తెరుచుకుంటాయో అప్పుడు ఈ ఆలయం మొత్తం ఎంతో అందంగా అలంకరించబడుతుంది. అలంకరించబడిన తర్వాత ఈ ఆలయాన్ని చూస్తే శివుడు తన నివాసమైన కైలాస పర్వతాన్ని విడిచిపెట్టి కేదార్ లోయలోని ఈ ఆలయంలో నివసించడానికి వస్తున్నాడా అని అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయ మండపం మరియు గర్భగుడి యొక్క ప్రధాన భాగం చుట్టూ మార్గం కలిగి ఉంటుంది. శివుడి వాహనమైన నందిని గుడి బయట ప్రాంగణంలో ఉంచారు. కేదార్నాథ్ ఆలయం 5 నదుల సంగమం. మందాకిని, మధుగంగా, చీర్గంగా, సరస్వతి మరియు స్వర్ణగౌరి వంటి నదులు ఇక్కడున్నాయి. అలకనందకు ఉపనది అయిన మందాకిని నది ఇప్పటికీ ఇక్కడ ఉంది. ఈ నది ఒడ్డునే కేదారేశ్వర్ ఆలయం ఉంది. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం సముద్ర మట్టానికి దాదాపు 3584 మీటర్ల ఎత్తులో ఉంటుంది. కేదార్ లోయ మూడు వైపులా కూడా పెద్ద పెద్ద పర్వతాలతో కప్పబడి ఉంటుంది. ఈ ఆలయానికి ఒకవైపున 22,000 అడుగుల ఎత్తైన కేదార్నాథ్ పర్వతం, మరోవైపు 21,600 అడుగుల ఎత్తైన కడచికుండు పర్వతం, మూడో వైపు 22,700 అడుగుల ఎత్తున్న భరత్ కుండు పర్వతం ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ ఆలయపు ఎంత ప్రాచీనమైన చరిత్ర ఉందో తెలుసుకుందాం. ఈ ఆలయం నిర్మించినప్పటి నుండి అనేక యుగాలను చూసింది. అత్యంత పెద్ద పెద్ద ప్రళయాలను చూసింది. అంతేకాదు, మంచు యుగాన్ని కూడా చూసింది. ఆ సమయంలో ఆలయం దాదాపు 400 సంవత్సరాల పాటు మంచు కింద కప్పబడింది. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయానికి వెళ్లే మార్గంలో విష్ణువు అవతారాలకు సంబంధించిన 2 పర్వతాలు మనకు కనిపిస్తాయి. ఆ పర్వతాల పేర్లు నర్ మరియు నారాయణ్. ఈ పర్వతాల పేర్లు విష్ణువు యొక్క నర్ మరియు నారాయణ అవతారాల నుండి తీసుకోబడింది. ఈ పర్వతాలనే నర్ మరియు నారాయణ్లు తపస్సులో మునిగి ఉంటారు అని చెప్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఆ భగవంతుడి విష్ణువు యొక్క అవతారాలైన నర్ మరియు నారాయణుని కథను చెప్తాను, శ్రద్ధగా వినండి. ఫ్రెండ్స్, ఆ కాలంలో దంబోధవ అనే రాక్షసుడుండేవాడు. ఒకనాడు దంబోధవుడు సూర్య భగవానుడి కోసం ఘోర తపస్సు చేయసాగాడు. అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత సూర్య భగవానుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు అమృతం కావాలని అడిగాడు. అది అసాధ్యమని సూర్యదేవుడన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు తనకు 1000 దివ్య కవచాలను ఇవ్వమని కోరాడు. 1000 సంవత్సరాలు తపస్సు చేసిన వాడు మాత్రమే ఈ పెంకుల్లో ఒకదానిని విరగ్గొట్టగలడు. అంతేకాదు, ఒకవేళ విరగ్గొడితే వెంటనే చనిపోతాడు. అలాంటి వరం ఇవ్వమని సూర్యభగవానుణ్ణి అడిగాడా రాక్షసుడు. ఇది విన్న సకల దేవతలు ఎంతో ఆందోళన చెందారు. ఒకవేళ సూర్యదేవుడు ఈ రాక్షసుడికి ఆ వరాన్నిస్తే గనక దాన్ని దుర్వినియోగం చేస్తాడని వారికి తెలుసు.
కానీ సూర్య భగవానుడు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. చేసేదేం లేక ఆ రాక్షసుడికి వరం ఇవ్వవలసి వచ్చింది. అందరు దేవతలు అనుకున్నట్టే జరిగింది. దంభోధవుడు తన 1000 కవచాల బలంతో తనను తాను అమరుడని భావించి అతని కోరిక మేరకు దౌర్జన్యాలు చేయడం ప్రారంభించాడు. అతనికి సహస్ర కవచ అనే పేరు ఆ విధంగానే వచ్చింది. మరోవైపు సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి తన కుమార్తె మూర్తిని బ్రహ్మాజీ మానసిక కుమారుడైన ధర్మకు ఇచ్చి వివాహం చేశాడు. మూర్తికి సహస్ర కవచం గురించి తెలుసు మరియు దీనికి ఎలాగైనా ముగింపు ఇవ్వాలని విష్ణువును ప్రార్థించింది. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యి తప్పకుండా ముగింపు పలుకుతాను అని హామీ ఇచ్చారు. కాలం అలా ముందుకు సాగిపోతుంది. అప్పుడే మూర్తికి ఇద్దరు కవల కుమారులు జన్మించారు. వారి పేర్లే నర్ మరియు నారాయణ్. వాళ్ల శరీరాలు రెండు అయినప్పటికీ రెండు శరీరాలలో ఉండే ఆత్మ మాత్రం ఒక్కటే. అలా భగవాన్ విష్ణువు నరుడు మరియు నారాయణునిగా ఏకకాలంలో రెండు శరీరాల్లో అవతరించాడు. అన్నదమ్ములిద్దరూ నెమ్మదిగా పెరిగి పెద్దవారయ్యారు. ఒకరోజు దంభోధవుడు ఒక అడవిలో ఉండగా అప్పుడే అటుగా తన వైపు వస్తున్న ఒక వ్యక్తిని చూసి మొదట భయపడ్డాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను నీతో యుద్ధం చేయడానికి వచ్చానని చెప్పాడు. భయంగా ఉన్న దంభోధవుడు నవ్వుతూ, నా గురించి నీకేం తెలుసు? నా కవచాన్ని 1000 సంవత్సరాలు తపస్సు చేసిన వాడే ఛేదించగలడు అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి నవ్వుతూ, నేను మా అన్నయ్య నారాయణుడు ఒక్కటే. అక్కడ నా అన్న తపస్సు చేస్తున్నాడు, ఇక్కడ నేను నీతో పోరాడతాను అని అన్నాడు. అలా అప్పుడు వారిద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైంది. సహస్ర కవచుడు నారాయణుడి తపస్సు వల్ల అతని శక్తి నిజంగా పెరుగుతోందని తెలిసి ఆశ్చర్యపోయాడు. అలా 1000 సంవత్సరాలు పూర్తయిన వెంటనే ఆ వ్యక్తి దంబోధవుడి కవచం యొక్క మొదటి కవచాన్ని విరిచేశాడు. కానీ సూర్యుని వరం కారణంగా కవచం విరిగిపోయిన వెంటనే ఆ వ్యక్తి అక్కడే చనిపోయాడు. అలా దంబోధవుడి కవచంలోని ఒక కవచం విరిగిపోయింది. దంబోధవుడు ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత గట్టిగా నవ్వుతుండగా అప్పుడే మరో వ్యక్తి తన వైపుగా పరిగెత్తుతూ రావడం చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, ఇప్పుడే కదా వీడు చచ్చిపోయాడు, మళ్ళీ ఎలా బ్రతికి వస్తున్నాడా అని ఆశ్చర్యపోయాడు. కానీ వచ్చింది నర్ కాదు, నారాయణుడు అని ఆ రాక్షసుడికి తెలీదు. అయితే నారాయణుడు రాక్షసుడి వైపు కాకుండా నర్ పడిపోయిన దగ్గరకు వెళ్ళాడు. అది చూసి దంభోధవుడు, నీ అన్నకు నా గురించి చెప్పి ఆపాల్సింది, అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడు అని చెప్పాడు. దానికి నారాయణుడు ప్రశాంతంగా నవ్వాడు. తర్వాత నర్ దగ్గర కూర్చుని ఏదో మంత్రం పఠించాడు. అంతే, వెంటనే నర్ లేచి కూర్చున్నాడు. అప్పుడు అర్థమైంది దంభోధవుడికి 1000 సంవత్సరాలు తపస్సు చేసి నర్యందు మృత్యుంజయ మంత్రాన్ని పొందాడని. అలా అన్నదమ్ములిద్దరూ ఒకరి తర్వాత ఒకరు ఆ రాక్షసుడితో యుద్ధం చేస్తూ కొన్ని యుగాలు గడిచిపోయాయి. ఇక చివరి కవచం విరగ్గొట్టే సమయంలో ఆ రాక్షసుడు పారిపోయి సూర్య భగవానుణ్ణి ఆశ్రయించాడు.
నర్ మరియు నారాయణులు కూడా అతనిని అనుసరించి అక్కడకు వెళ్లారు. సూర్య భగవానుడు ఆ రాక్షసుణ్ణి ఇవ్వడానికి ఒప్పుకోడు. అప్పుడు నర్ మరియు నారాయణ్ ఇద్దరు సూర్యుడిని ఆ రాక్షసుడు చేసే తప్పుల్లో మీరు భాగస్వామి అయ్యారు, దీనికి మీరు అనుభవించక తప్పదు అని శపిస్తారు. అలా అప్పటితో త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగం ప్రారంభమైందని చెప్తారు. కాలం గడుస్తూ పోతుంది. ఆ కాలంలో కుంతీదేవి సూర్య భగవానుని బిడ్డల కోసం ప్రార్థిస్తుంది. అప్పుడు సూర్యుడు తనకు బిడ్డలు పుట్టే వరమిస్తాడు. అప్పుడే కుంతీదేవికి కర్ణుడు పుడతాడు. కర్ణుడిలో రెండు ఆత్మలుంటాయి. ఒకటి సూర్యదేవుడు మరియు రెండోది దంభోధవుడు. ఇది ఆ కాలంలో నర్ మరియు నారాయణ ఇచ్చిన శాప ఫలితమే. మరోవైపు నర్ మరియు నారాయణులు ఈసారి అర్జునుడు మరియు కృష్ణుడిగా జన్మించారు. కర్ణుడిలోని సూర్యుడి అంశ అతనిని తెలివైన వాడిని మరియు ధైర్యవంతుడిని చేస్తుంది. అయితే అతనిలో దంభోధవుడు ఉండడం వల్ల అనేక అన్యాయాలు చేస్తాడు మరియు ఎన్నో అవమానాలు పొందుతాడు. ద్రౌపదిని అవమానించడానికి మరియు అలాంటి అనేక అకృత్యాలు చేయడానికి ఈ దంభోధవుడి ఆత్మే కారణం. ఫ్రెండ్స్, ఇది మొత్తంగా నర్ మరియు నారాయణుల కథ. నర్ మరియు నారాయణుడు ఇప్పటికీ ఇక్కడే తపస్సులో మునిగి ఉన్నారని భక్తులు విశ్వసిస్తారు. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయంలో 6 నెలల పాటు నిరంతరాయంగా దీపం వెలుగుతూనే ఉంటుంది. అంటే శీతాకాలంలో ఆలయం మూసివేసినప్పుడు మంత్రాలు పఠిస్తూ దీపం వెలిగించి గుడి తలుపులు మూసివేసి తాళం వేస్తారు. 6 నెలల తర్వాత ఆలయం తెరిచినప్పుడు ఆ దీపం అప్పటికి వెలుగుతూనే ఉంటుంది. నిజంగా ఇది అద్భుతం. ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.